Group 1 అనేటువంటిది ప్రిలిమ్స్ ఎలా అయితే ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్తో జరిగిందో, అంటే group 1 mains కూడా ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్లో జరిగితే ఏమన్నా ఎవాల్యుయేషన్లో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందా? I mean in terms of quality people అనేటువంటి వాళ్ళు సరిగ్గా ఎవాల్యుయేషన్లో మనకు ఇబ్బందులు ఏర్పడతాయా ఫైన్ పీపుల్ని సెలెక్ట్ చేయడంలో? లేకపోతే ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆబ్జెక్టివ్కి వెళ్తేనే బెటర్ అంటారా? Whether to conduct group 1 mains in objective or not అంటే?
Group 1 mains విషయం దగ్గరకు వచ్చేసరికి ఆబ్జెక్టివ్ కొన్ని పేపర్లకి లేదా కొంతవరకు ఇంట్రడ్యూస్ చేసినా వీళ్ళ మీద మెయిన్స్ డిస్క్రిప్టివ్ అనేటువంటి దాని మీద ఆ వేరియేషన్ అనేటువంటి తగ్గుతుందండి. కానీ ఒక్క విషయం అండి, మెయిన్స్ విషయంలో డిస్క్రిప్షన్ అభ్యర్థి యొక్క ఆలోచనలు పంచుకోవడం చాలా అవసరం అండి. అది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్లో బయటపడినటువంటి విషయాలు ఎన్నో కూడా మనకి డిస్క్రిప్టివ్ ఎగ్జామ్లో పడుతుంది. నేను ఇప్పుడు అదే అన్నాను, మీరు క్వశ్చన్ చాలా కరెక్ట్గా వేశారండి. ఇప్పుడు కేవలం ఈ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్లో అభ్యర్థి యొక్క ఆలోచనలు, పర్సనాలిటీని, అనలిటికల్ కెపాసిటీని, ప్రాబ్లమ్ సాల్వింగ్ కెపాసిటీని అంచనా వేయవలసినటువంటి ప్రొఫెసర్లు దిద్దవలసినటువంటి పేపర్లను ఎవరు దిద్దుతున్నారు, దాన్ని అర్థం చేసుకుని ఆ లైన్స్లో దిద్దుతున్నారా, లేకపోతే మీరు అన్నట్టు ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్ పెట్టేస్తే ఇంక దానికి దీనికి తేడా లేకుండా పోయింది కదండి. అది పెట్టడం వలన ఉన్నటువంటి నష్టం ఏంటి అంటే ఈ కీలకమైనటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేటువంటి అభ్యర్థులు మనం కోల్పోదాం. ఇప్పటికే మనం ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేసామండి. ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేయడం వలన అభ్యర్థి యొక్క పర్సనాలిటీ ఏంటో మనకు తెలీదు. సో మరి ఈ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ కూడా కంప్లీట్గా వెళ్ళిపోయింది అంటే ఇంకేమవుతుంది అంటే మీరు అన్నట్టు ఎవల్యూషన్లో ట్రాన్స్పరెన్సీ వచ్చినప్పటికీ కూడా ఈ we are not the machines అండి. మన భవిష్యత్తులో ఒకటి మనం భయపడుతున్నాం ఏంటంటే రోబోట్స్ అనేటువంటివి హ్యూమన్ ఎవల్యూషన్ కంట్రోల్ చేస్తాయని. కంట్రోల్ చేయలేమండి. కారణం ఏంటి అంటే ఆ అప్లికేషన్ ఆఫ్ మైండ్ అనేటువంటిది ఏదైతే ఉందో human application, certain things can be done by humans only.